హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడి మిమ్మల్ని బలపరిచే ఒక అద్భుతమైన సందేశాన్ని మీ మధ్యకి తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 115వ కీర్తన 12వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించెను. దేవుడు నన్ను మర్చిపోయాడండి, ఆయన నన్ను విడిచిపెట్టాడండి, ఆయన నన్ను పట్టించుకోవడం లేదండి, ఆయన నా వైపు చూడటం లేదండి, నేనంటే ఆయనకు ఇష్టం లేనే లేదండి అనేది కొందరి వాదన. సాధారణంగా ఎన్నో సంవత్సరాలుగా మనం ప్రార్థన చేస్తూ మన ప్రార్థనకు సమాధానం రాకపోతే మనకి ఇలా అనిపించింది, దేవుడు నన్ను మర్చిపోయాడేమోనని. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పోరాటాలను, కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను బట్టి మనకు అనిపించవచ్చు దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అని. కానీ వాస్తవం అది కానే కాదు. ఆయన ఎప్పటికీ మనలను విడిచిపెట్టడు. చాలా సందర్భాల్లో మనమే దేవుణ్ణి విడిచిపెట్టి ఆయన మనల్ని విడిచిపెట్టాడేమో అని అనుకుంటూ ఉంటాం. మనమే ఆయనను మర్చిపోయి ఆయన మనల్ని మర్చిపోయాడేమో అని అనుకుంటాము. మనమే ఆయన గురించి పట్టించుకోకుండా ఆయన నన్ను పట్టించుకోవట్లేదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. మనమే ఆయనకు చాలా దూరంగా వెళ్ళి ఆయన నాకు చాలా దూరంగా ఉన్నాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఒకసారి ఆగి దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు అని మీకు అనిపించిన సందర్భాలన్నీ కూడా ఒక కాగితం తీసుకొని వాటి మీద రాసుకోండి. దేవుడు మిమ్మల్ని మర్చిపోయాడు అని మీకు అనిపించిన సందర్భాలన్నిటినీ కూడా ఓ పక్క రాసుకోండి. లేదు, నేనే దేవుణ్ణి విడిచిపెట్టాను అని మీకు అనిపించిన సందర్భాలన్నీ, నేనే దేవుణ్ణి మర్చిపోయాను అని మీకు అనిపించిన సందర్భాలన్నీ కూడా ఒక కాగితం మీద రాసుకోండి. రెండింటిని క్యాల్కులేట్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడో మీరు ఆయన విడిచిపెట్టారనేది అర్థమవుతూ ఉండిద్ది. ఆయన ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టనే విడిచిపెట్టడండి. నిత్యము మనం ఆయన జ్ఞాపకాలలో ఉంటాము. ఆయన నిత్యము మన పట్ల శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాస్తుంది. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనంలో ఎలా రాస్తుంది, నేను చదువుతాను, మీరు వినండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనను మరుచుదురు గాని నేను నిన్ను మరువను. ఒక స్త్రీ 9 నెలలు మోసి కనిన తన చంటి బిడ్డనైనా కూడా మరిచిపోతుందేమో కానీ, ఒకవేళ వారైనా తమ పిల్లల్ని కరుణింపకుండా ఉంటారేమో కానీ నేను నిన్ను మరిచిపోను అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ఇదే వాక్యాన్ని పూర్వం చాలామంది పాస్టర్లు చెప్తే భలే చెప్తున్నావయ్యా, తల్లిదండ్రులు ఎలా బిడ్డలను మర్చిపోతారు అని వాదించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు ఆ కాలంలో. కడుపు చింపుకొని పుట్టిన కన్న బిడ్డలను ఏ తల్లిదండ్రులైనా ఈ భూప్రపంచంలో మర్చిపోతారా అని చెప్పేసి వాదించేవారు. కానీ ఇప్పుడు ఎంతమంది తల్లిదండ్రులు లేరు సొంత బిడ్డలను చంపుకునే వ్యక్తులు? సొంత బిడ్డల ప్రాణాలు తీసిన తల్లిదండ్రులు మనం న్యూస్లో చూస్తూ ఉంటాము. ఆడబిడ్డ పుట్టిందని చెప్పేసి చంటి బిడ్డను, పసి బిడ్డని కూడా కనుకరించకుండా చెత్త కుప్పల మీద పడవేసిన తల్లిదండ్రులు ఎంతమంది లేరండి. నడి రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోయిన తల్లిదండ్రులు ఎంతమంది లేరు. భర్త ఉండంగానే ఆ భర్తను కాదని చెప్పేసి పరాయి పురుషుడి వెంట వెళుతూ అడ్డొచ్చినందుకే కన్న బిడ్డలను చంపిన తల్లులు ఎంతమంది లేరండి. 9 నెలలు ఎంతో కష్టపడి మోసి ప్రసవ వేదన ద్వారా బయటకు వచ్చిన పిల్లలను కూడా కరుణించకుండా చంపుకునే తల్లిదండ్రులు నేటి దినాల్లో ఎంతో మందిని మనం న్యూస్లో చూస్తూ ఉంటాము. బైబిల్ గ్రంథంలోని సోమ్రోనులో ఒక భయంకరమైన కరువు వచ్చింది. ఎలాంటి కరువు అంటే తినటానికి ఆహారం లేక పావురపు రెట్టను కొనుక్కొని తిన్నారండి. ఆ పావురపు రెట్టను తిని తమ జీవితాలను గడిపేవారు. చుట్టూ భయంకరమైన కరువు, తినటానికి ఏమీ లేదు. అటువంటి సమయంలో ఒక తల్లి తన చంటి బిడ్డను కరుణింపకుండా ఆ బిడ్డను చంపి ఆ బిడ్డను వండుకొని తినిద్దండి. ఎంత బాధాకరమైన విషయం. సొంత తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని కరుణించట్లేదు, వారి యందు జాలి పడట్లేదు, వారిని సరిగా ప్రేమించట్లేదు. ఎంతోమంది బిడ్డలు ఏడ్చేవాళ్ళు ఉన్నారు. నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టేశారు, వారు నన్ను పట్టించుకోలేదు, ఇంట్లో నుంచి గెంటి వేశారు అని బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రులైనా నిన్ను విడిచిపెడతారేమో కానీ, వారైనా నిన్ను మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడండి. కీర్తన గ్రంథం 27వ కీర్తన 10వ వచనంలో దావీదు ఒక మాట అన్నాడు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను అని చెప్పేసి అన్నాడు. దావీదికి దేవుని ప్రేమ ఏంటో సరిగా అర్థమైంది. దావీదికి దేవుడంటే ఏంటో సరిగా అర్థమైంది. ఆయన తన యందు ఎంత విశ్వాసత కలిగి ఉన్నాడో అర్థమైంది కాబట్టే తాను ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఈ లోకంలో అందరూ నన్ను విడిచిపెట్టినా కూడా దేవుడు నన్ను విడిచిపెట్టడు అని చెప్పేసి ఎలుగెత్తి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను విడవడు, ఆయన నిన్ను ఎడబాయడు, ఆయన నిన్ను ఎప్పటికీ మరువనే మరవడు. నిత్యము నీవు ఆయన జ్ఞాపకాల్లో ఉన్నావు, ఆయన తలంపుల్లో ఉన్నావు, ఆయన ఉద్దేశాల్లో ఉన్నావు. దేవుడు మన మీద శ్రద్ధ వహిస్తున్నాడన్న హామీ మన విశ్వాసానికి మూల స్తంభం లాంటిది. ఈ భూప్రపంచంలో గొప్ప అద్భుతాల్లో అద్భుతం ఏదైనా ఉందంటే విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త మన మీద శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు, మనల్ని పట్టించుకుంటూ ఉన్నాడనేదే గొప్ప అద్భుతం. అనుదినము మన ఎడల ఆయనకు నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నదండి. ఆయన మనల్ని ఎప్పటికీ మరువడు, విడువడు. ఆయన మంచితనం, ఆయన ప్రేమ, ఆయన శక్తి మన ఎడల ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. ఒకవేళ ఆయనే మనల్ని మర్చిపోయేవాడైతే మన కోసం ఈ భూలోకానికి వచ్చి అనేక మంది వ్యక్తుల చేత తృణీకరించబడి శిలువ మరణం దాకా కూడా వెళ్ళేవాడు కానే కాదు. ఆయనే గనక మనల్ని మర్చిపోతే మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చేవాడు కానే కాదు. ఆయనే గనక మనల్ని మర్చిపోతే మన కోసం తన ప్రాణాల్ని ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు. ఆయన మనల్ని మర్చిపోలేదు కాబట్టే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవునికి మొర్రపెట్టారు, విస్తారంగా దేవునికి మొరపెట్టారు. వారి జీవితంలో ఎన్నో సందర్భాలు దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, ఆయన మమ్మల్ని పట్టించుకోవటం లేదేమో, ఆయన మమ్మల్ని కనికరించటం లేదు అని అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కసారిగా దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో వారిని విడిపించి వారి స్వదేశానికి వారిని తీసుకొని వచ్చినప్పుడు వారు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించాడు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుడు మనలను మర్చిపోయే దేవుడు కానే కాదు, ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడుగా, గత సంవత్సరం అంతా ఒంటరిగా చీకటి గదిలో కూర్చొని నీలో నీవే కుమిలి కుమిలి ఏడ్చిన సందర్భాలన్నీ కూడా దేవునికి గుర్తున్నాయి. అనారోగ్యంతో మంచం మీద నుంచి దిగలేక నీలో నీవే యాతన పడిన సందర్భాలన్నీ దేవునికి గుర్తున్నాయి. అందరూ నిన్ను వెలివేసినప్పుడు నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాణ్ణి అని చెప్పేసి నీలో నీవే నరకయాతన పడిన సందర్భాలన్నీ దేవునికి గుర్తున్నాయి. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులే నిన్ను విడిచిపెట్టినప్పుడు నీవు పడిన బాధ ఆయనకు గుర్తుంది. నమ్మిన వ్యక్తులు నిన్ను మోసం చేసి నీకు ద్రోహం చేసినప్పుడు నీవు అనుభవించిన నరక యాతనంతా ఆయనకు గుర్తే ఉంది. నా అనుకున్న వారందరి చేత తృణీకరించబడి వెలివేయబడి మోసపరచబడిన సందర్భంలో నీవు పడిన బాధలన్నీ కూడా ఆయనకు గుర్తే ఉన్నాయి. గత సంవత్సరం నీవు పడిన శ్రమలు ఆయనకు గుర్తే ఉన్నాయి. గత సంవత్సరం నీవు అనుభవించిన ఇబ్బందులు ఆయనకు గుర్తే ఉన్నాయి. అప్పుల బాధలు తాళలేక అప్పులు వాళ్ళు ఇచ్చి ఇంటి మీద పడి నీకు మనశ్శాంతి లేకుండా నెమ్మది లేకుండా చేస్తూ ఉన్న సమయంలో ఎన్నో రాత్రులు నిద్రపోకుండా నిద్రలేని రాత్రులు గడుపుతూ నీలో నీవే సతమతమవుతూ మానసికంగా కృంగిపోయి బలహీనమైపోయిన సందర్భాలన్నీ కూడా దేవునికి గుర్తే ఉన్నాయే. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన మనకు మాత్రమే దేవుడు కాదు, మన జీవితంలో జరిగే ప్రతి సంభవానికి ఆయన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఎప్పటికీ నిన్ను మర్చిపోడండి. ఆయన ఎప్పటికీ నిన్ను మర్చిపోడు. ఒకవేళ ఆయన మన జీవితంలో జరిగించే అద్భుతాలు కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కానే కాదు. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఈ నూతన సంవత్సరం దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన నిన్ను ఆశీర్వదించాలని ఈ సంవత్సరం అనుకుంటూ ఉన్నాడండి. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించాడు అని చెప్పేసి ఐగుప్తులో నుంచి విడిపించబడిన తర్వాత వారు తమ స్వదేశానికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అంటున్న మాట అండి ఇది. దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో అని మేము అనుకున్నాం, కానీ మా దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు. ఆయన అనుకున్నట్లే ఆయన మమ్మల్ని విడిపించి మమ్మల్ని మా స్వదేశానికి తీసుకొని వచ్చాడు. మమ్మల్ని స్వదేశానికి తీసుకొని రావటమే కాకుండా ఆయన మా జీవితంలో గొప్ప ఆశీర్వాద కార్యములు జరిగించాడు.
మమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాడు అని చెప్పేసి వారు సాక్ష్యం ఇచ్చారండి. ఈ సంవత్సరం దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితంలో జరిగే ప్రతి పోరాటము నుంచి నిన్ను విడిపించి నీకు సమాధానము కలుగజేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ సరిహద్దులను విశాలపరిచి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ సరిహద్దుల్లో నెమ్మది కలుగజేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ మార్చి పూర్తిగా నీ పరిస్థితులన్నీ నెమ్మలపరిచి నీ సరిహద్దుల్లో సమాధానం విశాలపరచబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఎన్నో సంవత్సరాలుగా నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా అని ప్రార్థనలు చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా ఆయన చెంత చేరాయి. ఆయన విన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికే ఈ సంవత్సరం దేవుడు నీ ముందుకు దిగిరాబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే సాక్ష్యం ఇచ్చారో మమ్మల్ని ఆశీర్వదించాడు అని చెప్పేసి ఈ సంవత్సరం నువ్వు కూడా ఆ సాక్ష్యాన్ని ఇవ్వబోతున్నావు. నమ్మండి, విశ్వసించండి. గొప్ప అద్భుతాలు దేవుడు ఈ సంవత్సరం మీ కొరకు సిద్ధపరిచాడు. ఆశీర్వాద కార్యములు ఎన్నో మీ జీవితంలో జరిగించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన మనలను మర్చిపోయే దేవుడు కానే కాదు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తునందు మన కొరకు ఆయన సిద్ధపరిచాడని విశ్వసించండి. అవన్నిటికీ కూడా మనం హక్కుదారులం. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరమైనా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఈ సంవత్సరమైనా నన్ను దీవించు ప్రభువా, ఈ సంవత్సరమైనా నా కష్టాల కడల నుంచి నన్ను విడిపించు ప్రభువా అని సందేహాలతో సంశయాలతో ఒకవేళ నువ్వు నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టేవేమో, పోయిన సంవత్సరం ఉన్న కష్టాలతో, ఇబ్బందులతో, ఇరుకులతో, సమస్యలతోనే ఈ సంవత్సరం కూడా ఇదే జీవితాన్ని నేను జీవించాలేమో అనే బాధతో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టావేమో, ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు. దేవుని సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీరంతా ఆయనకు గుర్తుంది. నీ విలాప రోదన ధ్వని దేవుని సన్నిధిలో ఇప్పటికీ కూడా ప్రతిధ్వనిస్తూనే ఉందే. ఆయన నిన్ను మర్చిపోలేదు. తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ స్థితిగతులన్నిటినీ మార్చి నీకు సమాధానము కలుగజేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ సంవత్సరం నీవు ఊహించని అద్భుత ఆశ్చర్య కార్యములు దేవుడు మన జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడండి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఒక్క క్షణము కూడా ఆయన మనల్ని మర్చిపోడండి. ఆయన ప్రేమ మన ఎడల మారదు, ఆయన విశ్వాస్యత మన ఎడల మారదు, ఆయన కనికరం, ఆయన కటాక్షం మన ఎడల ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటుంది. ఆయన మారిపోయే దేవుడు కానే కాదు. పరిస్థితులను బట్టి మనుషులు మారిపోతారేమో కానీ మన ప్రభు మారిపోడు. ఆయన ప్రేమ మార్పులను బట్టి మారిపోయేది కాదు, పరిస్థితులను బట్టి మారిపోయేది కాదు. మన ఎడల ఆయన ప్రేమ ఎల్లకాలం స్థిరంగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ సంవత్సరం దేవుడు నీతో చెప్తున్న మాట, నేను నిన్ను మర్చిపోలేదు, నేను నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాను. నమ్మండి, విశ్వసించండి. గొప్ప అద్భుతాలను దేవుడు ఈ సంవత్సరం మీ జీవితంలో చేయబోతున్నాడు. ఇదిగో నేను ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని గ్రహించరా అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు చేయబోయే అద్భుతాల మీదే మీ దృష్టి ఉంచండి.
విశ్వసించండి, మీ ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు. మీ బాధనంతా దేవుడు చూశాడు. ఐగుప్తులో ఇశ్రాయేలుల బాధను ఏ విధంగా అయితే చూశాడో, వారి మొరలు ఏ విధంగా అయితే విన్నాడో, ఈరోజు మీ మొరలు మీ బాధలు కూడా చూసి మిమ్మల్ని విడిపించటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు అన్న సంగతిని మీరు మరవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది దేవుడు మీ జీవితంలో జరిగించబోయే అద్భుతాలకు, ఆశీర్వాదాలకు సమయం.